పరిశుద్ధుడైన దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభు అయిన క్రీస్తు నామములో మీ అందరికీ కూడా వందనాలు. మరి యొక్క సమయంలో దైవ వర్తమానాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. దేవుని యొక్క వాక్యము మనందరికీ తోడే ఉండును గాక. ఆమేన్. ఈ యొక్క సమయంలో క్రీస్తు చేసిన ఒక క్రియను మనం జ్ఞాపకం చేసుకుందాం. ఆయన అంటాడు కదా, నిన్ను విడువను ఎడబాయను, నిన్ను విడువను ఎడబాయను అని వాగ్దానం ఇచ్చిన దేవుడు ఆనాటి కాలంలో అనేకులకు సహాయం చేసిన దేవుడు ఈరోజు మనందరికీ కూడా సహాయకుడుగా ఉన్నాడు. ఆ వాక్యాన్ని మనం చూసుకుందాం, నేర్చుకుందాం. ఇక్కడ ఒక సంఘటనను మనం జ్ఞాపకం చేసుకుందాం. క్రీస్తు వారు సువార్త చేసిన దినాలలో ఆయన చేసిన అద్భుత క్రియలలో ఒక సంఘటన మనం ఇక్కడ జ్ఞాపకం చేసుకుందాం. ఏమిటి అంటే, యోహాను సువార్త ఐదో అధ్యాయంలో ఆయన చేసిన ఒక అద్భుత క్రియను మనం ఇక్కడ జ్ఞాపకం చేసుకుందాం. యోహాను సువార్త ఐదో అధ్యాయము రెండో వచనం నుంచి కింద వరకు చూసినప్పుడు అక్కడ ఒక వాక్యం మనకు కనిపిస్తుంది, ఒక సత్యం మనకు కనిపిస్తుంది. ఏమిటి అది అంటే, బేతెస్దా అనే కోనేరు దగ్గర చాలా కాలం నుంచి రోగులు ఆ కోనేరు చుట్టూ కూడా పడి ఉండేవారు. ఎందుకు అంటే వారికి ఒక అమూల్యమైన విశ్వాసం. ఏంటి ఆ విశ్వాసం? ఏడాదికి ఒక్కసారి, సంవత్సరానికి ఒక్కసారి దేవదూతలు దిగి వచ్చి ఆ నీళ్ళను ముట్టుకొని వెళ్ళిపోతుంటాయి. ఆ నీళ్ళను ముట్టుకొని వెళ్ళిపోయే సమయంలో ఎవరైతే ముందుగా వాటిలో దిగుతారో వారికి ఎలాంటి రోగం ఉన్నా సరే స్వస్థత పొందుతారు. ఇది విశ్వాసం. దేవుడికి మహిమ కలుగును గాక. ఆనాటి ఆ మనుషుల్లో ఈ విశ్వాసం ఉండి అలాగే చాలామంది కూడా స్వస్థత పొందుతూ పొందుతూ వచ్చారు. కానీ నిన్ను స్వస్థపరిచే యెహోవాను నేనే, నిన్ను ఆదరించే యెహోవాను నేనే, నీకు అండగా ఉన్నవాడును నేనే, ఉన్నవాడును అనువాడును నేనే అన్న ఆయన మాట మనం నమ్మొద్దా? ఎప్పుడు ఇచ్చాడు వాగ్దానం? పూర్వకాలంలో మన పూర్వీకులకి ఇచ్చిన వాగ్దానం నేటి వరకు నెరవేరుస్తూనే ఉన్నాడు, నెరవేరుస్తూనే ఉంది అది. అయితే ఇది ఆదరించి అందుకునేవారు ఎంతమంది? ఈ బేతెస్ద కోనేరులో ఉన్న నీటి మీద ఉన్న విశ్వాసం, ఆ నీటిని సృష్టించిన దేవుడి మీద వద్దా? ప్రియ సంగమ్మ, ఈరోజు కూడా చాలామంది చాలామంది కొన్ని కొన్ని వాటి మీద విశ్వసిస్తూ ఉంటాం.
లోకంలో చాలామంది కొన్ని కొన్ని క్రియల మీద, కొన్ని కొన్ని మాటల మీద విశ్వాసం ఉంచుతూ ఉంటాం. కానీ నిన్ను జీవింపచేసిన దేవుని యొక్క మాట మీద విశ్వాసం ఉన్నదా? ఉంటే మనం ఎలాంటి విషయంలోనైనా సరే విజయాన్ని పొందుకుంటాం. దేవుని స్తోత్రం కలుగును గాక. అలాంటి విజయం పొందుకున్న ఒక వ్యక్తిని ఇక్కడ మనం చూస్తున్నాం. ఏమిటా, ఎవరా వ్యక్తి అంటే రమారమి ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి ఆ కోనేరు దగ్గరే పడి ఉన్నాడు ఒక వ్యక్తి. నడవలేనివాడు నడవలేనివాడు రోగి అయి ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి పడి ఉన్నాడు. అయితే ఇక్కడ ఆయన గ్రహించింది ఏంటంటే ఎవరు కూడా అతను సహాయం చేయట్లేదు. ఒక సంవత్సరం, రెండు సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు, పది సంవత్సరాలు, పదిహేను సంవత్సరాలు చూసాడే, జ్ఞానం ఉండాలి కదా వీడికి. నన్ను ఎవరు కూడా అందరూ దింపట్లేదు కనుక ఇంకా నేను ఇక్కడ ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే అని అనన్నా ఉండాలి. లేకుంటే ఎవరినైనా బతిమాడుకోవడమైనా ఉండాలి. ఈ పడినవాడు ఏం చేస్తున్నాడంటే ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి ఆ దాన్ని పోయేవారు వాడికి ఏదైనా పెడితే తినేసి హాయిగా పడుకుంటున్నాడు. అంటే వా వాడి ధీమా ఏంటి, ఎవరో ఒకరు నన్ను దింపుతారులే అని. ప్రియ సహోదరులారా, అప్పుడే కాదండి, ఇప్పుడే కాదు, ఏనాడైనా సరే మనుషులను స్వార్థం ఏంటో తెలుసా? ఎవరికి వారే అంతే. ఎవరో సహాయం చేస్తారు అంటే ఎవరో పది మందిలో ఎంతమంది ఎంతమంది సహాయం చేస్తారు, వంద మందిలో ఎంతమంది ఉన్నారో, లక్షల్లో ఎంతమంది ఉన్నారో ఎవరికి తెలియదు. సహాయం చేసే గుణమే మానవునికి చాలా తక్కువగా ఉంటుంది. ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి పడి ఉన్న ఆ వ్యక్తిని ఎవరు కూడా ముట్టుకోలేదు, కనీసం ఎవరు పలకరించలేదు. ఎందుకంటే వారు కూడా రోగులే. ఆ రోగంలో అనేకమైన రోగాలతో వచ్చిన వారు ఉన్నారు. ఆ రోగాలు నడిచేవారు కూడా ఉన్నారు. కనీసం ఎవరో ఒకరు వారిని అక్కడ తొయ్యవచ్చు కదా. ఎవరి పని వారు చక్కగా దిద్దుకొని వెళ్ళిపోతున్నారు. ప్రియ సహోదరులారా, ఈరోజు మనుషులు కూడా అలాగే ఉన్నారు. కానీ దేవుడు చూస్తున్న దేవుడు, వింటున్న దేవుడు, కనికర సంపన్న సంపన్న కలిగిన దేవుడు, దయ దయగల దేవుడు నిన్ను ఒంటరిగా విడిచిపెట్టేవాడు కాదు తల్లి. దేవుని స్తోత్రం కలుగును గాక. నిన్ను ఒంటరిగా విడిచిపెట్టేవాడు కాదయ్యా, మనందరికీ తోడుగా ఉంటాడు ఆయన. మన మనల్ని ఒంటరిగా విడిచిపెట్టి ఆనందించే దేవుడు కాదు. అప్పుడు అక్కడికి ఎవరు వచ్చారు? క్రీస్తు వారు వచ్చారు. ఇక్కడ మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, ఎప్పుడు కూర్చున్నాడు వీడు? ముప్పై ఎనిమిది సంవత్సరాలు అయింది అక్కడ కూర్చొని. యేసుక్రీస్తు యొక్క వయసు ఎంత? ముప్పై మూడున్నర సంవత్సరాలు. అంటే వీడు ఎప్పుడు కూర్చున్నాడు? ఇంకో నాలుగు నాలుగు సంవత్సరాల ఆరు నెలలకి క్రీస్తు ఈ భూమి మీదకి వస్తాడనగా అక్కడ కూర్చున్నారు. ఎప్పుడు ఇంకా పుట్టలే క్రీస్తు, భూమి మీదకి రాలే. ఇంకా నాలుగు సంవత్సరాలు ఆరు నెలలు పడితేనే కానీ ఆ భూమి మీదకి యేసుక్రీస్తు రాడు. అప్పుడు కూర్చున్నాడు. ఎందుకంటే ముప్పై ఎనిమిదిలో ముప్పై మూడున్నర తీసేస్తే ఎంత, నాలుగున్నర. అప్పుడు కూర్చున్నాడు. ప్రియ సంగమా, అప్పటి నుంచి వీడు జీవంతోనే ఉన్నాడు. అది గొప్పతనం. వర్షానికి ఆ వర్షం వచ్చినా, మంచు కురిసినా, ఎండ కాసినా అక్కడే ఉన్నాడు, అలాగే ఉన్నాడు. కానీ ఎందుకు ఉన్నాడు తెలుసా? క్రీస్తే ఆ కార్యం చేయాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రియ సహోదరులారా, ఈరోజు మనకి కూడా చాలామంది చాలా మాటలు చెబుతూ ఉంటారు. నేనున్నాను కదా, నువ్వు ధైర్యంగా చెయ్యు, ధైర్యంగా వెళ్ళు, ధైర్యంగా మాట్లాడని. కానీ సమయం వచ్చేటప్పటికి ప్రియ సంగమా, నీకు ధైర్యం చెప్పిన మనుషులే తప్పిపోతారు. జాగ్రత్త. నీకు సమయం వచ్చిందంటే నీవెవరో తెలియదు అని చెప్పేవారు కూడా ఈ లోకంలో మనం చూస్తూ ఉంటాం. కానీ క్రీస్తు అటువంటి వాడు కాదు. అందుకని అంటున్నాడు, నిన్ను విడువను ఎడబాయను. ఎస్, ఆ మాట మనం నమ్మాలి. నిజమేనాయన, నన్ను విడిచే దేవుడు కాదు, నన్ను త్రోసివేసే దేవుడు కాదు. ఎందుకంటే మాట ఇచ్చి తప్పే దేవుడు కాదు. అది ఎప్పుడు చేస్తాడు? ఇది విశ్వాసంతో, ఆయన మీద విశ్వాసంతో, నేను నాకు కార్యం చేస్తాడన్న నమ్మకంతో, ఆయనే నిజమైన దేవుడని విశ్వసించిన వారికి మాత్రమే దేవుడు కార్యం చేస్తాడు. అల్ప విశ్వాసులు కాదండి. ఎందుకంటే కొన్ని కొన్ని సందర్భంలో యేసుక్రీస్తు శిష్యులు కూడా కొన్ని కార్యాలు చే చేయలేకపోయారు. ఎందుకు చేయలేకపోయారు? క్రీస్తు శిష్యులే కదా. అంటే వాళ్ళు అల్ప విశ్వాసం ఉంది. అలాగే మనకి కూడా అల్ప విశ్వాసులు అయిన మన ఎంతమంది ఉన్నారో వారి కార్యాలు అంతగా జరగవు. కానీ ఇక్కడ ఏమి జరిగిందంటే, వచ్చాడు క్రీస్తు, వచ్చాడు క్రీస్తు అక్కడికి చూశాడు, కనికరపడ్డాడు, జాలి పడ్డాడు. అయ్యో వీడిని ఎవరు తీసుకెళ్ళిన వారు లేరే అని వచ్చి అతనితో మాట్లాడడం ప్రారంభించాడు. ప్రియ సంగమా, ఈరోజు నీవు మాట్లాడగలుగుతున్నావా నీ దేవుడితో? ఈరోజు నీ బాధలు చెప్పుకోగలుగుతున్నావా? నీ విన్నపములు ఆయనకి వినిపింపగలుగుతున్నావా? అలా చేస్తే అందరూ కూడా ధన్యులే. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏం మాట్లాడాడు? అయ్యా, నీవు నీటిలో ఇక్కడ కూర్చున్నావు కదా, నిన్నెవరు తీసుకువెళ్ళలేదంటే అప్పుడు అంటాడయ్యా, నేను రమారమి ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి ఇక్కడే ఉన్నాను, కానీ నా మీద ఎవరో జాలి చూపించలేదయ్యా, ఎవరో కనికర పడలేదయ్యా, ఎవరో నాకు సహాయం చేయలేదయ్యా.
మరి ఎందుకు కూర్చున్నావంటే ఏదో ఒక రోజు ఎవరో కనికరిస్తారేమని ఇక్కడే ఉన్నానయ్యా అని సమాధానం చెప్పాడు. అప్పుడు క్రీస్తు ఏమన్నాడంటే, నీవు నిజంగా స్వస్థత పొందాలని అనుకుంటున్నావా అంటే, అయ్యా ఎంత మాట అన్నావు ప్రభా, నేను స్వస్థత పడుతానయ్యా, అందుకే దగ్గర కూర్చున్నాను అని చెప్పేటప్పుడు అప్పుడు ఏమన్నాడంటే, రా నేను తీసుకెళ్తానని చేయి పట్టుకొని తీసుకెళ్ళాడా? లేదు. పోనీ ఎవరినైనా పిలిచి, అయ్యా ఈయన ఆ నీటిలో దింపండి, దేవదూతలు వచ్చే సమయం అయింది అని అన్నాడా? లేదు. ఒకే మాట, జీవం కలిగిన మాట. ఓ క్రైస్తవుడా, ఈరోజు జీవం కలిగిన మాట నువ్వు పొందుకోగలుగుతున్నావా? పొందుకుంటే నీవు, నీ కుటుంబం, నీ భార్య, బిడ్డలు సమస్తం కూడా ఆశీర్వదించబడతారు. దేవునికి మహిమ కలుగును గాక. జీవం గల మాట అండి అది. ఎందుకంటే ఆయన అన్నాడు కదా, ఆయనలో జీవమున్నది అన్నాడు ఒకటో అధ్యాయంలో. ఆయనలో జీవమున్నది. ఆ జీవము మనుషుల మధ్యలో తిరుగుతుంది కానీ చీకటి దాన్ని గ్రహించకుండాను అంటాడు. ఇదే యోహాను సువార్త ఒకటో అధ్యాయంలో ఒకటి రెండు వచనాలు రెండు మూడు వచనాల్లో చీకటి దాన్ని గ్రహించలేని అజ్ఞానంగా ఉన్నదండి. రెండు నుంచి నాలుగు వరకు చూసుకుంటే వచనాల్లో. ప్రియ సంగమా, ఎందుకు జ్ఞాపకం చేసుకోవాలంటే జీవం కలిగిన వాడు నీతో ఉండాలి. దేవుని స్తోత్రం. ఆయనను మనం సంపాదించుకోవాలి, ఆయన మార్గంలో మనం నడవాలి, ఆయనలో మనం బాప్తీసం పొందుకున్నాం కనుక ఆయన సత్యాన్ని మనం అనుసరించాలి. ఆయన సత్యంలో మనం అనుసరించినప్పుడు నీవు ఏది అడిగినా సరే విశ్వాసంతో విశ్వాసంతో ఏది అడిగినా సరే ఇదిగో నా కుమారుడా, నా కుమార్తె అని ఆయన మనకు బహుమానంగా ఇస్తాడు. అప్పుడు అంటాడు క్రీస్తు, ఎవరిని సహాయం అడగలేదు, ఎవరిని తీసుకెళ్ళమని చెప్పలేదు, కనీసం ఆయన ఆయన ముట్టుకొను లేదు, అలాగని ప్రార్థన చేయలేదు. ఒకటే మాట అన్నాడండి, నీ పరుపు ఎత్తుకొని వెళ్ళిపో, పైకి లేకన్నాడంతే. నీ పరుపు ఎత్తుకొని వెళ్ళిపో ఇక్కడి నుంచి అంటే వెంటనే ఆ రోగి ఏమనాలి? మనమైతే ఏమంటాం, ఏంటి ఇంతకాలం నుంచి ఈయన బాధపడుతున్నాం, మీరు వచ్చారు, నాకు ప్రార్థన చేయలేదు, పోనీ నన్ను చేపట్టుకొని ముట్టుకొని లేదు, వెళ్ళిపోమంటున్నావు ఏంటి ప్రభా అని అన్నాడా? లేదండి. అదే అపూర్వమైన విశ్వాసం. విశ్వాసంలో చాలామంది చాలా రకాలు ఉంటాయి. అందరూ కూడా విశ్వసిస్తున్నాము అంటారు, నమ్ముతున్నాము అంటారు, కానీ వారి హృదయంలో ఆ విశ్వాసం అల్ప విశ్వాసం ఉంటే మాత్రం అది జయము కాదు.
వెంటనే వాడు ఏం చేశాడు? చెప్పేవాడు ఎవరో గ్రహించుకున్నాడు. వెంటనే వాడు పైకి లేచి ఆ కీలమండలన్నీ కూడా సరైపోయాయి ఒక్క మాటతో. ఎందుకంటే మనిషిని సృష్టించింది ఆయనే కనుక ఆయన ఏం చేశాడు? జీవాన్ని ఇచ్చాడు, మరలా ఆరోగ్యం ఇచ్చాడు, మరలా స్వస్థతనిచ్చాడు ఆయన. వెంటనే వాడు ఏం చేశాడంటే పైకి లేచి పరుపు ఎత్తుకొని పైకి లేచి దేవుని స్తుతించాడు. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ సంగమ, విడవను ఎడబాయునని వాగ్దానం ఇచ్చిన దేవుడు ఆ కార్యం ఆనాటి దినాల్లో ఆయనకు చేశాడు. ఈరోజు నీకు నాకు చేయడా? చేస్తాడు. కొంచెం ఆలస్యమైన ఆయన క్రియ, ఆయన ఒక మాట ద్వారా మనలను, మన కుటుంబాలను ఆశీర్వదిస్తాడు. నువ్వు బ్రతకడానికి ఏదైతే చేసినావో సమస్తాన్ని కూడా ఆయన ఇస్తాడు. అయితే ఒక్కటే ఒక్కటే ఏంటి ఏంటి ఏం చెయ్యాలి అని అనుకుంటే నీవు ఆయన మీద అపారమైన విశ్వాసంతో జీవించాలి. బ్రతికినంత కాలము, కార్యం అయ్యే వరకు కాదండి, బ్రతికినంత కాలం కూడా అపారమైన విశ్వాసంతో జీవించినప్పుడు చూస్తున్న దేవుడు, వింటున్న దేవుడు, మాట్లాడే దేవుడు, సజీవుడైన దేవుడు మనందరికీ తోడై ప్రతి కార్యం చేసి అద్భుత క్రియలు చేసి మనల్ని జీవింపజేస్తాడు. ఇక్కడ ఆ కార్యం చేసిన వెంటనే వాడు ఏం చేశాడు? శీలమండలాలన్నీ కూడా సరైపోయాయి, నరాలన్నీ కూడా సరైపోయాయి. అతను యవ్వనుడు వలె లేచి లేచి నిలబడి అక్కడున్న వాళ్ళందరూ కూడా ఆశ్చర్యపోయారు. ఆయనకు మ్రొక్కి దేవుని మహిమపరిచాడు. ప్రియ సంగమా, ఈరోజు మనకున్న ప్రతి బలహీనతలోంచి, అనాలోచనలోంచి, ఒంటరిని అయిపోయిన దినాలలోంచి, మనం కార్చుతున్న కన్నీళ్ళలోంచి, మనం పడుతున్న వేదనలోంచి రక్షించబడాలంటే, తోడుగా ఉండాలంటే, నేను నీకు నీకు సహాయం చేయాలంటే జీవం గల దేవుని యొక్క మాట విని ఆయనను మహిమపరచాలని కోరుకుంటున్నాను. ప్రార్థన. శక్తివంతమైన దేవానికి వందనములు. ఈ సమయంలో నా తండ్రి యేసయ్య, నీ వాక్కు ద్వారా మాతో మాట్లాడినందుకు స్తోత్రం చెల్లిస్తాను. అనా నాయన, ఆనాడు ఆ బేతెస్దా కోనేరు దగ్గర తండ్రి నన్ను ఎలాగైతే తండ్రి నోటి మాట ద్వారా అద్భుతం చేసావు, ఇదిగో తండ్రి నాన్న, మేము కూడా అనేక తండ్రి నాన్న సమస్యల్లో, బాధల్లో, కష్టాల్లో తండ్రి కుటుంబ భారంతో పడి ఉన్నాము. అయ్యా, మమ్మల్ని కూడా జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, మాలో శుద్ధ మనసు కలిగించండి, విశ్వాసం కలిగించండి. అపారమైన ప్రేమతో నా ప్రభా నాన్న నిన్ను సేవించే వారుగా ఉండి నీవిచ్చే బహుమానం పొందుకోవడానికి సహాయం చేయమని అయ్యా ఎవ ఎవరు విడిచినా, ఎవరు నాన్న అసహించుకున్నా నీవు విడువని ఎడబాయిన దేవుడు అని తండ్రి నాన్న నిరూపించిన దేవానికి స్తోత్రం చెల్లిస్తూ ఆనాడు వారికి చేసిన అద్భుత క్రియలు తండ్రి నాన్న ఇదిగో తండ్రి ఈరోజు మేము తండ్రి నా ప్రభ తండ్రి అహంకారం అనే రోగంతో, మూర్ఖత్వం అనే రోగంతో, అయ్యా తండ్రి తండ్రి బలహీనమనే రోగంతో, అవిశ్వాసం అనే రోగంతో ఉన్నామయ్యా. అవన్నీ నీ తీసివేసి తండ్రి నీ విడుకల్లో మమ్మల్ని దీవించి ఆశీర్వదించి మహిమ పొందుకోమని క్రీస్తు నామములో ప్రార్థన అడుగుతున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మీ అందరికీ వందనములు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేని వారు చేసుకొని వాక్యానికి లైక్ చేసి షేర్ చేయండి. సర్వాధికారి దేవుని యొక్క కృప సదా మీ అందరి మీద నిల్చును గాక. ఆమేన్.